రాష్ట్రంలో ఐదేళ్ల వైసీపీ పాలనలో ఏ ఒక్కరిని కదిలించినా కష్టాలు కన్నీళ్లే ఎదురవుతున్నాయి. విధ్వంస పాలనతో తాము ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కారం లభించక ప్రజలు ఎంతో ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ప్రజా దర్బార్ ద్వారా తొలి నుంచి విద్య, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ వారికి అండగా నిలుస్తున్నారని తెలియజేశారు. ఉండవల్లిలోని నివాసంలో ఇరవై ఒకటో రోజు ప్రజా దర్బార్కు ప్రజల వద్ద నుంచి విన్నపాలు వెల్లువెత్తాయి. తమ భూములకి కబ్జాలు గురవుతున్నాయని, ఏ ఆధారం లేని తమకు శాశ్వత నివాసం కల్పించాలని, గత ప్రభుత్వంలో అర్హత ఉన్న వృద్ధాప్య, వితంతు, వికలాంగ పెన్షన్ తొలగించారని, అనారోగ్యంతో బాధపడుతున్న తమకు వైద్య సాయం అందించాలని, వివిధ వృత్తి వ్యక్తిగతమైన సమస్యల్ని పరిష్కరించాలంటూ బాధితులు మంత్రిని కలిసి విన్నవించారు. సత్వర పరిష్కారానికి నారా లోకేష్ భరోసా ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేశారు.